దేశంలో భూ వివాదాలను పరిష్కరించే దిశగా కేంద్రం డిజిటల్ ఇండియా భూ రికార్డుల ఆధునీకరణ కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా భూముల రీసర్వేను చేపట్టినట్లు కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి చంద్రశేఖర్ పెమ్మసాని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ గుంటూరులో భూముల సర్వేలపై జరిగిన శిక్షణా శిబిరాన్ని ప్రారంభిస్తూ దేశంలో ప్రస్తుతం 4% గ్రామాల్లో మాత్రమే సర్వే పూర్తయిందని తెలిపారు. న్యాయస్థానాల్లో పెండింగ్ కేసుల్లో 66% పైగా కేసులు, సుప్రీంకోర్టులో మూడో వంతు కేసులు భూ వివాదాలకు చెందినవేనని చెప్పారు. అధునాతన సాంకేతికతతో భూ సర్వేలు తిరిగి చేపట్టి భూముల యాజమాన్యానికి సంబంధించిన వివాదాలను పరిష్కరించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పారు. 5 విడతల్లో భూ రికార్డుల ఆధునీకరణ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు కేంద్ర మంత్రి తెలియజేశారు. ఈ దిశగా ఆధార్ కార్డులతో భూ యాజమాన్యానికి సంబంధించిన రికార్డ్స్ ఆఫ్ రైట్స్ను అనుసంధానం చేయాలని పెమ్మసాని సూచించారు.
కంట్రీలో ఉన్నటువంటి ల్యాండ్ రికార్డ్స్ అన్నింటినీ కూడా ఒకటి డిజిటైజ్ చేస్తా ఉన్నారు ఎప్పటి నుంచో. అయితే ఈ మ్యాప్స్ అన్ని కూడా 100 year back survey resurvey చేసినటువంటివి. ఈ 100 ఇయర్స్ లో తీసుకోలేదు కాబట్టి ఫ్రెష్ గా చాలా మందికి మారిపోయినాయి కాబట్టి ఇవన్నీ ఫ్రెష్ గా రీసర్వే చేసి వీటన్నిటిని రికార్డ్ ఆఫ్ రైట్స్ తోటి ఇంటిగ్రేట్ చేసి మొత్తం ఆన్లైన్ చేసే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన పథకం ఉంది. అయితే దీనికి కావాల్సిన ఖర్చు అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ భరిస్తుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొన్ని స్టేట్స్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా వేరే 2 స్టేట్స్ గుజరాత్, వీళ్ళు కొంచెం అడ్వాన్స్డ్గా ఉండి బాగా చేస్తా ఉన్నారు. మిగిలిన స్టేట్స్లో అంత ప్రోగ్రెస్ సరిగా లేదు. కాబట్టి వీళ్ళందరినీ తీసుకొచ్చి బెస్ట్ ప్రాక్టీసెస్ షేర్ చేసుకుంటే అన్ని స్టేట్స్లో కూడా డిజిటైజేషన్ ప్రాపర్గా అవుతుంది అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ప్లాన్ చేశాం.